హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను గోంగూర చట్నీ చేస్తున్నాను. గోంగూర చట్నీ వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నామంటే చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను గోంగూర చట్నీ చేసేదానికి ఒక గోంగూర కట్టను పెద్దది తీసుకునేసి నీట్గా ఉల్చుకునేసి రెండుసార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టాను. మీడియం సైజ్ టమాటాలు ఒక 3 తీసుకున్నాను. ఒక పెద్ద ఆనియన్ ఈ విధంగా కట్ చేసుకునేసి మనం పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి గోంగూరను టమాటాను వేసుకునేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. అది మగ్గేలోపు మిక్సీ జార్ తీసుకునేసి ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను ఒక కప్పు వేసుకున్నాను. పల్లీలను వేసుకున్న తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, కారము 2 స్పూన్లు వేసుకున్నాను. కోర్స్గా బ్లెండ్ చేసుకునేసి పక్కన పెట్టాను. తర్వాత మనము ఈ గోంగూర టమాటాను బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత కోర్స్గా బ్లెండ్ చేసుకున్న ఈ పల్లీలు, కారము, టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ దాంట్లో ఈ గోంగూరను వేసుకునేసి కోర్స్గా బ్లెండ్ చేసుకునేసి మనము ఆనియన్ వేయించే అవసరం లేదండి. ఆనియన్ను కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కలను మిక్సీ జార్లో వేసుకునేసి ఒకసారి బ్లెండ్ చేసుకునేసి కోర్సుగా దాన్ని మనం ఒక గిన్నెకు తీసుకోవాలండి. చాలా బాగుంటుంది. దీనికి తాలింపు అనేది పెట్టుకునేస్తే వేడివేడి అన్నంలో ఈ గోంగూర చట్నీ అనేది వేసుకొని తిన్నామంటే చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది గోంగూర చట్నీ అనేది. Thank you very much.